Hi friends, welcome to Anu Style Corner. అందరికీ భోగి రోజు శుభాకాంక్షలండి. sankranti అంటేనే పెద్ద పండగ కదండి. ఆ పండగని మన సొంత ఊర్లో, అది పల్లెటూరులో సెలబ్రేట్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. చూడండి ముగ్గులు ఎంత బాగున్నాయో. మనం సిటీల్లో అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ఇలాంటి ముగ్గులు పెట్టుకోవడానికి ప్లేస్ ఉండదు కదండి. అందుకని మన సొంత ఊర్లో మన ఇంటి ముందు ఇలా ముగ్గులు వేసుకుంటే చాలా బాగుంటాయి కదా. జాబుల కోసం మనం సిటీలో సెటిల్ అయినా sankranti పండుగ వచ్చిందంటే సిటీ నుంచి పల్లెటూరికి రావాల్సిందే కదండి ప్రతి ఒక్కరూ. నాకైతే చాలా ఇష్టం అండి ముగ్గులు వేయడం. చూడండి పొద్దున్నే లెగిసి ఇలా గుమ్మాలు కడిగి ముగ్గులు పెట్టేశాను. నేను ముగ్గులు పెడుతూ ఉంటే మా అబ్బాయి భోగిమంటకి రెడీ చేసుకుంటున్నాడు. భోగిమంట వేయడం అంటే వాడికి చాలా ఇష్టం అనమాట. ఎవరు వేయొద్దు, నేనే వేస్తానంటాడు ప్రతి సంవత్సరం కూడా. మా భీమవరం సైడు sankranti వచ్చిందంటే ariselu వండుకుంటామండి. దీపావళికి బూర్లు, sankranti కి ariselu మా ట్రెడిషనల్ వంటకాలు అన్నమాట.
ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే భోగి రోజు భోగిపళ్ళు పోస్తామండి. చూడండి, భోగిపళ్ళు కోసం ఇలా డెకరేట్ చేసాము. ఈ భోగిపళ్ళ ఫంక్షన్కి పిల్లలు వస్తారు కదండి, ఆ పిల్లలకి ఇవ్వడం కోసం ఈ గిఫ్ట్ బ్యాగ్స్ అనమాట. చూడండి, బాబు పేరు మీద ఇలాగే ప్రింట్ చేయించారు. ఈ గిఫ్ట్ బ్యాగ్లో kiddy bank, pencil box, eraser, key chain, చిన్నపిల్లలు ఇష్టపడేవన్నీ ఉన్నాయి. అలాగే చాక్లెట్స్ కూడా ఉన్నాయి. రేగుపళ్ళు వేసి ఒక జూట్ బ్యాగ్ కూడా పెట్టారు ఇందులో. పిల్లలు ఈ బ్యాగ్లో ఉన్న ఐటమ్స్ చూసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. మీకు ఎవరికైనా భోగిపళ్ళ టైంలో గిఫ్ట్స్ ఇవ్వాలంటే ఒక ఐడియా ఉంటుందని నేను ఈ వీడియో చేశాను. ఈరోజు మా స్పెషల్ అయితే రొయ్యల బిర్యానీ, నాటుకోడి కూర, చికెన్ మజ్జిగ పులుసు, అలాగే చక్కెర pongali. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.